అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి అయి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు ఆంతర్యం. సూఫీ గురువుల్లో జున్నున్ ప్రముఖుడు. ఆయన గొప్పతనాన్ని విని ఆయనకు శిష్యులుగా ఉండాలని ఎందరో వచ్చేవారు. తమను శిష్యులుగా చేర్చుకోవాలని ప్రాధేయపడేవారు. వచ్చిన వారందరినీ చేర్చుకుంటే వారిని సక్రమమైన మార్గాల్లో నడిపించడం అసాధ్యమనో, లేదా ఉచితంగా విద్యను అందిస్తే దాని విలువ తెలుసుకోలేక అశ్రద్ధ చేస్తారనో తనకు శిష్యులుగా ఉండాలనుకున్న వారి నుంచి ఆయన కొంత డబ్బు వసూలు చేసేవాడు. ఆ వసూలుకు కూడా ఆయన ఒక పద్ధతి పాటించేవాడు. నువ్వు ఎవరి దగ్గరైనా శిష్యుడిగా ఉన్నావా అని శిష్యరికానికి వచ్చిన వ్యక్తిని అడిగేవాడు. లేదు అని అతడు సమాధానమిస్తే తను నిర్ణయించిన సాధారణ రుసుము ఇవ్వమనేవాడు. అవును, నేను కొంతకాలం మరో గురువు దగ్గర శిష్యుడిగా ఉన్నాను అని చెబితే ఎంతకాలం ఉన్నావు అని జున్నున్ అడిగేవాడు. ఒక సంవత్సరం అని అతడు బదిలిస్తే సాధారణ రుసుము కన్నా రెండింతలివ్వాలని అనేవాడు. 2 ఏళ్ళు అని అంటే అయితే నాలుగింతలివ్వాల్సిందే అనేవాడు. ఎందుకని? అక్కడ ఎంతో కొంత ఇప్పటికే నేను తెలుసుకున్నాను కదా, రుసుము తగ్గించాలి కానీ ఇంకా ఎక్కువ అడుగుతున్నారే అని అవతల వ్యక్తి ప్రశ్నిస్తే, సరాసరి మొదటే నా దగ్గరకొచ్చిన వ్యక్తికి నాకు తెలిసినది బోధిస్తే అతను దాన్ని గ్రహించడం, ఆచరించడం సులభం. అలా కాకుండా వాళ్ళు బోధించిన చెత్త విషయాలన్నీ బుర్రలో నిండా నింపుకొని వచ్చాడనుకో, ఆ బుర్రలోంచి ఆ చెత్తని, మూఢనమ్మకాలని, మూర్ఖ ఆచారాలని ముందు తొలగించాలి. అది చాలా శ్రమతో కూడుకున్న పని. దానికి నా సమయాన్ని, శక్తియుక్తులను వినియోగించాలి. ఆ తర్వాత నా బోధనలను వారికి వినిపించాలి. వాటికి అనుగుణంగా అతను జీవితాన్ని మలచాలి. అందుకే నేను ఎక్కువ రుసుము తీసుకుంటాను అని అన్నాడు. అతను ఇతరుల దగ్గర ఎన్ని సంవత్సరాలు శిష్యుడిగా ఉంటాడో అంత ఎక్కువ చెత్త విషయాలు అతనిలో పేరుకుపోయి ఉంటాయి. వాటిని తొలగించి అతని బుర్రను శుభ్రం చెయ్యాలంటే నేను ఎన్నో పాట్లు పడాల్సి ఉంటుంది. మరి ఆ కష్టాన్ని దృష్టిలో ఉంచుకుని రుసుము పెంచుతాను, న్యాయమే కదా అని బదులిచ్చేవాడు. జ్ఞానం కోసం అన్వేషించే వ్యక్తి ఒక గురువు వెంట కొన్ని రోజులు, మరో గురువు వెనుక మరికొన్ని రోజులు వెళితే ఏమాత్రం ప్రయోజనం ఉండదు. లౌకిక లాభాలన్నిటినీ వదులుకొని కేవలం ఆధ్యాత్మిక ప్రగతి కోసం సిద్ధమైనప్పుడే సద్గురు లభిస్తాడు. సర్వేజన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కైనా నాటండి. నమస్కారం.